సర్పంచ్ పదవి కోసం పోటీ పడుతున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గ్రామస్తులు, ఓటర్స్ చాలా జాగ్రత్తగా ఎన్నుకోవాల్సిన అవసరం అవుతుంది. ఎందుకంటే ఒక వ్యక్తి విపరీతంగా ఖర్చు పెడుతూ, మందు తాగిపిస్తూ, అది చేస్తూ ఇది చేస్తూ, ఓటర్లని మభ్యపెడుతూ వాళ్ళని దారి మళ్లించే ప్రయత్నం చేస్తున్నాడు అని అంటే, గ్రామాన్ని బాగుపరచాలి, గ్రామ అభివృద్ధి కోసం పనిచేయాలి అనుకున్న వాడైతే అసలు ఇంత ఖర్చు ఎందుకు పెడతాడు? Let's say 10 నుంచి 15 లక్షల వరకు ఖర్చు పెడుతున్నాడు ఆ పదవి కోసం అని అనుకుందాం. దానికి మెయిన్లీ 2 రీజన్స్ ఉంటాయి. ఒకటి, గెలిచిన తర్వాత రాబోయే 5 సంవత్సరాల్లో అతని పేరు వెనుక సర్పంచ్ అనే పేరు కోసం ఒకటి. అండ్ రెండు, ఇప్పుడు ఖర్చు పెట్టిన డబ్బుల కంటే రెట్టింపు డబ్బులు రేపు ఎట్లయినా తన జేబులోకి వస్తాయని నమ్మకం. సో ఇంత విపరీతంగా ఖర్చు పెట్టిన వ్యక్తి గ్రామం కోసం పని చేస్తాడని ఎట్లా అనుకుంటున్నారు? గ్రామ అభివృద్ధి కోసం పనిచేసే ఛాన్స్ ఉందా? లేదు కదా. ఓకే, ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో ఇచ్చిన డబ్బులు తీసుకోండి, నో ప్రాబ్లం, అవి మీ డబ్బులే. ఎట్లా అంటే ఇప్పుడు అతను మీకు డైరెక్ట్గా మీ జేబులో పెడుతున్నాడు, రేపు ఇండైరెక్ట్గా అతని జేబులోకి తీసుకుంటాడు వచ్చే ఫండ్స్. గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ప్రజల నుండి రోజువారీ అవసరాల కోసం మనం కొంటున్న వస్తువులు కానీ ఇంకా ఇతర ఇతర ఏవైనా కావచ్చు, వాటి మీద ట్యాక్స్ కట్ చేస్తుంది, ట్యాక్స్ రూపంలో డబ్బులు వసూలు చేస్తుంది, రైట్? ఆ డబ్బులే రేపు మీ గ్రామ అభివృద్ధి కోసమని స్కీమ్స్ రూపంలోనో ఫండ్ రూపంలోనో మళ్ళీ తిరిగి అభివృద్ధి కోసమని పంపిస్తుంది. అవి వేరే వేరే రూపంలో వస్తాయి. ఒకటి కేంద్రం నిధులని రావచ్చు, రాష్ట్ర నిధులని వస్తాయి, ఎంపీ నిధులని వస్తాయి, తర్వాత ఎమ్మెల్యే నిధులని వస్తాయి. ఈ వచ్చిన నిధులన్నీ గ్రామ పంచాయతీలో ఒక రిజిస్టర్ మెయింటైన్ చేసి అసలు ఎన్ని వచ్చినాయి, ఎన్ని ఫండ్స్ వచ్చినాయి, ఏమేమి స్కీమ్స్ వచ్చినాయి, అవన్నీ ఎక్కడెక్కడ ఖర్చు అయినాయి క్లియర్గా ఒక రిజిస్టర్ మెయింటైన్ చేయాలి. కానీ అదంతా చెయ్యరు. ఒకవేళ చేసినా అటు ఇటు చేసి చేస్తారు, ఎందుకంటే అడిగేవాడు ఉండడు కాబట్టి. సో మీరేం చేయాలంటే అసలు వ్యక్తి నిజాయితీ పరుడా కాదా, గెలిచిన తర్వాత ప్లేట్ మారుస్తాడా లేదంటే పని చేయగలుగుతాడా, అతను చదువుకున్నాడా లేదా, సొసైటీ మీద అవగాహన ఉందా లేదా, పాలిటిక్స్ మీద ఏమైనా అతనికి అవగాహన ఉందా లేదా, ఊరికి రావాల్సిన ఫండ్స్ ఏమైనా ఉండి రాకపోతే వాటిని కొట్లాడైనా తీసుకురాగలుగుతాడా, ఊరు బాగుపడటం ముఖ్యం అనుకుంటాడా లేదంటే నేను బాగుపడి ఒక బంగ్లా కట్టి కారు కొంటే చాలనుకుంటాడా, ఇవన్నీ జాగ్రత్తగా ఆలోచించాలి. ఒకవేళ ఆ వ్యక్తి నిజాయితీపరుడే అని మీరు అనుకుంటే, పని చేయగలుగుతాడనే నమ్మకం ఉండి అతను ఒక్క రూపాయి ఖర్చు పెట్టకున్నా కూడా కళ్ళు మూసుకొని అతనికి ఓటేసి మీ గ్రామానికి సర్పంచ్గా ఎన్నుకోండి. ఎందుకంటే గ్రామాభివృద్ధి ముఖ్యం కాబట్టి. అండ్ ఇంకోటి, ఇప్పుడు గెలిచిన అభ్యర్థి ఎవరైతే ఉంటారో అతన్ని తొలగించే రైట్స్ హక్కు కలెక్టర్కి ఉంటుంది, డిస్ట్రిక్ట్ కలెక్టర్కి ఉంటుంది. గ్రామానికి వచ్చిన ఫండ్స్ ఏవైనా ఉంటే మిస్యూజ్ చేయడం కానీ అవి ఇవి ఏమైనా చేస్తే కనుక, అండ్ అలాగే వార్డు మెంబర్స్కి కూడా సర్పంచ్ని తొలగించే రైట్ ఉంటుంది. నో కాన్ఫిడెన్స్ మోషన్ ద్వారా majority of the ward members అతన్ని తొలగించవచ్చు. సో ఇవన్నీ ఆలోచించి మీ గ్రామం కోసం పనిచేసే వ్యక్తిని ఎన్నుకోండి.